ఈ మోత తుఫాను వలన తెలుగుదేశము చంద్రబాబు నాయుడికి పండగ. జనాలు చనిపోవడం కానీ, తుఫాన్లు కొట్టకపోవడం కానీ, పంటలు పోవడం కానీ, వీటన్నిటికు మంచి అవకాశము చంద్రబాబు నాయుడుకు. ఇవాళ రెండు లక్షల కోట్లు, రెండు లక్షల ఇరవై కోట్లు అప్పు తెచ్చాడు. వాటితోటి ఈ యొక్క యాభై అరవై లక్షల కోట్లు ప్రజల మీద రుద్ది వసూలు చేయడానికి మంచి అవకాశం. ప్రజల దగ్గరే వసూలు చేస్తాడు, ప్రజలకైతే ఏమి ఇవ్వడు.
ఉమ్,
చంద్రబాబు నాయుడుకు తుఫాను వచ్చిందంటే పండగ.
ఉమ్,
ఎందుకంటే జనాలు చచ్చినా బతికినా వాళ్ళకు మంచి అవకాశం ఏంటంటే డబ్బు సంపాదన కావాలి. నిన్నటిదాకా ఒక రకంగా ఉన్నది, ఇప్పుడు తుఫాను వచ్చింది కాబట్టి ఇది మంచి అవకాశం. చంద్రబాబు నాయుడు నిన్నటిదాకా చీప్ లిక్వర్ మీద డ్రామాలు ఆడారు. చీప్ లిక్వరు సంవత్సరము ఎనిమిది నెలలు పూర్తిగా రాష్ట్రం మీద రుద్దేశాడు. వాడు చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించేసి ycp వాళ్ళ ద్వారా జరుగుతుంది అని మాట్లాడినప్పుడు ycp వాళ్ళ దగ్గర ఎప్పుడన్నా ఎవరి దగ్గరన్నా ఒక్క చీప్ లిక్వర్ బాటిల్ దొరికిందా? దొరకలేదు. కాబట్టి దీన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నారని
ఆ.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నారని అది ఒక వంక చెప్పి ఒక ఎస్ఐ సిఐని, లేడీ సిఐని సస్పెండ్ చేసి చేతులు దులిపేసుకున్నారు. పార్టీలో ఏ పదవి లేకపోయినా ఇన్ఛార్జ్ అని ఒక నమ్మకం కలిగి చేసి మేము పార్టీ నుండి సస్పెండ్ చేసినామని ఒక పెద్ద డ్రామాగాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు అనేవాడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఆంధ్రప్రదేశ్ ఎట్టి పరిస్థితుల్లో బాగుపడదు, బాగుపడదు, బాగుపడదు. ఇది మాత్రం మేము గ్యారంటీగా చెప్పగలుగుతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలులో రెండు సంవత్సరాలు కరోనా పోయినా మూడు సంవత్సరాలు పూర్తిగా మంచి గ్రిప్పులోకి తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. అటువంటిది అబద్ధపు కూతలు, అబద్ధపు హామీలు ఇచ్చి దాన్ని తప్పుదారి పట్టించాడు. అరే ముప్పై వేల మంది మందు దాగి చచ్చిపోయాడన్నారే, ముప్పై వేల మంది కాదుగా ముగ్గురిని చూపించగలిగావా నువ్వు? లేదు. ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అని ఆ మాదర్చోద్గాడు, డ్రామాగాడు pawan kalyan అనే వ్యక్తి డబ్బు సంపాదన కోసం డబ్బుకు కక్కుర్తిపడి తల్లిని తిట్టినా, అన్నం తిట్టినా, చెల్లిని తిట్టినా వాడికి ఏముండదు, డబ్బు ఇస్తే చాలు. అటువంటి మాదర్చోద్ గాడికి డిప్యూటీ సీఎం ఇచ్చి రాష్ట్రాన్ని తప్పుదారి పట్టించేసి చేస్తున్నారు. రాష్ట్రం అధోగతి పాలు అయిపోయింది. మీరు మళ్ళా మేము రాజకీయం లేకొచ్చి లేదు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీరు మాత్రం ఖచ్చితంగా బిస్తరు సర్దుకొని పారిపోవడమే. నువ్వు రష్యాకి వెళ్ళిపోతావు, chandrababu naidu సింగపూర్ వెళ్ళిపోతాడు కొడుకుతో సహా.